గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. అందరికీ నమస్కారం. వంటగది ఎప్పుడు కూడా ప్రతి ఇంటికి ఆగ్నేయంలో ఉండకూడదండి. సహజంగా అందరూ అనుకుంటారు వంటగది ఎప్పుడూ కూడా ఆగ్నేయంలోనే ఉండాలి ప్రతి ఇంటికి అని అనుకుంటారు. కానీ అది తప్పు భావన. ఎందుకనంటే పూర్వకాలం వంటగది ఆగ్నేయంలో ఇస్తే అన్ని ఇళ్ళకి అది ఒప్పుకునేవారు కాదు. అంటే తూర్పు సింహద్వారం కానీ దక్షిణ సింహద్వారం కానీ ఉన్న ఇంటికి వంటగది కనుక ఆగ్నేయంలో కనుక ఇస్తే ఇది తప్పు అని చెప్పేవారు. ఎలా ఎలా ఇస్తారండి మీరు ఇచ్చిన ప్లాన్ తప్పు అని సామాన్య జనం కూడా అనేవారు. కానీ ఈ రోజుల్లో ఇలా మనం వంటగది ఆగ్నేయంలో కనుక ఇవ్వకపోతే ఈ సిద్ధాంతికి ఏమీ తెలీదు అని చెప్పేసి లెక్కేసేస్తారు. అటువంటి రోజులు, శాస్త్రం అనేది రోజు రోజుకి తగ్గిపోతున్న రోజులు, శాస్త్ర పరిజ్ఞానం అనేది రోజు రోజుకి తగ్గిపోతుంది. ఇదే శాస్త్రం అని చెప్పేసేసి నమ్మేవాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి ఈ వీడియో ద్వారా మనం వంటగది అసలు ఏ ఇంటికి అంటే ఏ సింహద్వారాన్ని బట్టి ఎక్కడ ఉండాలి అనే విషయం తెలుసుకుందాం. మనం శాస్త్రాల్లో కనుక శాస్త్రాల్లో కనుక వెళితే విశ్వకర్మ వాస్తుశాస్త్రంలో ఈ శ్లోకం చెప్పారు. ఈశాన్యే దేవతాగృహం, పూర్వస్య స్నానమందిరం, ఆగ్నేయం పాకసదనం, భాండాగారం ఉత్తరే అని చెప్పారు. అంటే ఈ శ్లోకం కనుక మనం పరిశీలిస్తే ఆగ్నేయం పాకసదనం అన్నారు. అంటే ఆగ్నేయంలో వంటగది ఉండాలి అని. అంటే ఏ వాస్తుశాస్త్ర గ్రంథం తీసుకున్నా ఆగ్నేయంలో వంటగది ఉండాలని చెప్పేసి చెప్తారు. అదేంటంటే మీరే కదా ఇప్పుడు ఎప్పుడూ కూడా వంటగది ఆగ్నేయంలో ఉండకూడదు అని చెప్పారు, మళ్ళీ మీరే ఈ శ్లోక ప్రమాణాలన్నీ చెబుతూ ఆగ్నేయంలో వంటగది ఉండాలని చెప్తున్నారు. ఏది నమ్మాలి అసలు, మీరు సరిగ్గా చెప్తున్నారా లేదా అని చెప్పేసి అడగచ్చు మీరు. ఇప్పుడు మనం జాగ్రత్తగా మీరు ఈ వీడియో చివరి వరకు వింటే చాలా విషయాలు మీకు తెలుస్తాయి. కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా కోరుతున్నాను. అయితే అదే విశ్వకర్మ వాస్తు ఇత్యాది గ్రంథాల్లో ఏం చెప్పారంటే గృహాన్ని మూడు భాగాలుగా చేయమన్నారు. అంటే సింహద్వారం నుంచి ఆ మూడు భాగాలు ఏమంటే దేవభాగం, గంధర్వ భాగం, మానుష భాగం అని. ఈ దేవభాగం దాన్నే బ్రహ్మ భాగం అని కూడా అంటారు. తర్వాత గంధర్వ భాగం, తర్వాత మానుష భాగం సింహద్వారం నుంచి. ఇలా మూడు భాగాలుగా చేయాలి. చేసినప్పుడు ఈ దేవభాగంలో ఎప్పుడూ కూడా ఒక డ్రాయింగ్ రూములు కానీ లేదా ఏదన్నా ఫ్రెండ్స్తో మాట్లాడుకునే గదులు కానీ అటువంటివి నిర్మించుకోమన్నారు. అలాగే గంధర్వ భాగంలో ఏ విధమైన గదులు నిర్మించుకోమన్నారయ్యా అంటే ఈ గంధర్వ భాగంలో మనకి హాలు లేదా బెడ్రూములు అటువంటి నిర్మించుకోమన్నారు. అలాగే ఈ మానుష భాగంలో ఏవి నిర్మించుకోమన్నారు అంటే, ఏ గదులు నిర్మించుకోమన్నారంటే వంటగది కానీ, భోజనశాల, ఇటువంటి మరుగుదొడ్లు ఇటువంటివి నిర్మించుకోమని చెప్పి చెప్పారు. ఎందుకనంటే మనం ఇంట్లోకి సింహద్వారం దాటుకొని లోపలికి రాగానే వంటగది కనపడకూడదు. ఈ రోజుల్లో ఓపెన్ కిచెన్ అని మొదలెట్టేశారు. అసలు ఓపెన్ కిచెన్ ఉండకూడదు. వంటగది ఎప్పుడూ కూడా మరుగున ఉండాలి, ఎవరికి కనపడకూడదు, బయట నుంచి వచ్చే వాళ్ళకి ఎవరికి కనపడకూడదు. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. కానీ ఇది వాస్తు శాస్త్రానికి విరుద్ధం. కాబట్టి అందరూ గమనించవలసిందిగా కోరుచున్నాను. ఓపెన్ కిచెన్ అనేది శాస్త్ర విరుద్ధం. ఓపెన్ కిచెన్ అనేది పెట్టుకోకూడదు. బయట నుంచి వచ్చిన వాళ్ళకి అది వంటగది కనపడకూడదు బయట నుంచి వచ్చేవారికి. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాల్సిందిగా మనవి. అంటే మన ఇంట్లోకి రాగానే ఎవరికి కూడా వంటగది కనపడేది కాదు, ఎందుకంటే ఇది మానుష భాగంలో ఉండేది. తూర్పు సింహద్వారం కానీ దక్షిణ సింహద్వారం కానీ ఉన్న ఇల్లు తీసుకుంటే అక్కడ ఆగ్నేయం అనేది దేవభాగంలోకి వస్తుంది. మరి మరి ఆగ్నేయంలో వంటగది పెట్టకూడదు కదా, దేవభాగంలో వంటగది పెట్టకూడదు కదా, మరి ఎలా పెడతాం, ఎక్కడ పెడతాం? ఇప్పుడు ఉత్తర సింహద్వారం కానీ పడమర సింహద్వారం కానీ ఉన్నదనుకోండి, వారికి ఆగ్నేయం అనేది మానుష భాగంలో వస్తుంది. కాబట్టి వారు ఆగ్నేయంలో వంటగది పెట్టుకోవచ్చు. కానీ తూర్పు సింహద్వారం కానీ దక్షిణ సింహద్వారం కానీ ఉన్న ఇళ్ళకి ఏమవుతుందంటే ఈ ఆగ్నేయం అనేది దేవభాగంలోకి వచ్చేస్తుంది. కాబట్టి అక్కడ వంటగది పెట్టకూడదు. మరి ఎక్కడ పెట్టాలి అంటే మీరు వాయువులో పెట్టుకోవాలి. ఎవరు తూర్పు సింహద్వారం కానీ దక్షిణ సింహద్వారం కానీ ఉన్నవారు వాయువులో వంటగది పెట్టుకోవాలి, ఈ పటంలో చూపించినట్టు పెట్టుకోవాలి. మరి మీరు ఒక వీడియోలో ఇలా చెప్పారు కదా, ఏమనంటే అష్టదిక్పాలకుల్ని నవగ్రహాల్ని సంతృప్తి పరిచే విధంగా గృహ నిర్మాణం సాగాలి అని చెప్పేసి వాస్తుశాస్త్రంలో ఉందని చెప్పారు కదా. మరి ఇది వాస్తుశాస్త్రానికి ఎలా సమన్వయం అవుతుంది అని చెప్పేసి మీరు అడగచ్చు. అయితే ఇప్పుడు ఆగ్నేయంలో వంటగది ఎందుకు పెట్టుకుంటాం? ఎందుకనంటే ఆగ్నేయానికి దిక్పాలకుడు అగ్నిదేవుడు కాబట్టి, కాబట్టి ఆయన్ని తృప్తిపరిచే విధంగా అక్కడ గది ఉండాలి. అందుకని ఆగ్నేయంలో వంటగది పెడతాం, అగ్ని సంబంధమైన గది కాబట్టి. మరి వాయువులో ఎట్లా పెడతాం అంటే మీరు చూడండి, వాయువ్యానికి గ్రహరీత్యా దిక్పాలకుడు చంద్రుడు. ఇప్పుడు మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం అంటే వాస్తుశాస్త్రం జ్యోతిష్ శాస్త్రానికి అనుబంధంగా ఉన్న శాస్త్రం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం నవగ్రహాల్లో చంద్రుడు, శుక్రుడు, అలాగే రాహు ముగ్గురు కూడా స్త్రీ గ్రహాలు. కాబట్టి ఈ వాయువులో ఏ గది పెడతామో ఆ గది ఈ చంద్రుణ్ణి తృప్తిపరిచే విధంగా ఉండే గది కావాలి. అంటే చంద్రుడు స్త్రీ గ్రహం కాబట్టి స్త్రీలు ఎక్కువగా గడిపే గది ఏదైతే ఉందో అది అక్కడ ఉండాలి. ఇప్పుడు మన ఇంట్లో స్త్రీలు ఎక్కువగా గడిపే గది ఏంటి అంటే వంటగది. కాబట్టి వంటగది వాయువ్యంలో ఉండాలి. ఎవరికి? తూర్పు సింహద్వారం కానీ దక్షిణ సింహద్వారం కానీ ఉన్న ఇంటికి. అదే పడమర సింహద్వారం కానీ ఉత్తర సింహద్వారం కానీ ఉన్న ఇంటికి ఆగ్నేయంలో వంటగది ఉండొచ్చు. ఎందుకనంటే అది మానుష భాగంలోకి వచ్చేస్తుంది కాబట్టి. కాబట్టి మనం ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఉండటం వలన, ఇలా ఎందుకు చెప్పారు అంటే, ఈ ఆడవారు ఇంటికి వెనక భాగంలో కనుక వంట చేసుకుంటూ ఉంటే వారికి ఏ విధమైన డిస్టర్బెన్స్ ఉండదు, ఇబ్బంది ఉండదు అని చెప్పేసేసి అలా మన శాస్త్రకారులు అలాగా చెప్పడం జరిగింది. అలాగే పూర్వకాలంలో ఆడవారు ఎక్కువగా ఇంట్లోనే గడిపేవారు, బయటికి వచ్చేవారు కాదు. వారికి ఆ సౌలభ్యం కోసం అక్కడ పెట్టుకోమని చెప్పారు. మనకి ఒక సామెత ఉందండి, ఏంటంటే ఇల్లు ఇరకడం ఆలి మరకడం అని. అది నిజంగా ఇల్లు ఇరకడం ఆలి మరకడం కాదు, ఇల్లు ఇరకవాటం ఆలి మరుకవాటం అని అర్థం. దా అదే సామెత తర్వాత తర్వాత ఇల్లు ఇరకడం ఆలి మరకడం అన్నట్టుగా అయిపోయింది. ఇల్లు ఇరకవాటం ఆలి మరుకవాటం అంటే ఒక ఇంటికి రెండు కవాటాలు, రెండు ద్వారాలు ఉండాలి. అలాగే ఆలి మరుకవాటం అంటే ఈ ఇల్లాలు ఒక తలుపు వెనకాల ఉండాలి. అంటే బయటికి కనపడే, అందరికీ బయటకు కనపడే విధంగా ఉండకూడదు, ఇంట్లోకి రాకూడదు అని దాని అర్థం. పూర్వకాలం ఎవరైనా ఇంట్లోకి వచ్చి ఇంట్లో యజమాని లేరనుకోండి, బయట నుంచి ఏమంటే యజమాని గారు లేరా అంటే ఆడవారు బయటకు వచ్చేవారు కాదు, లోపల నుంచే లేరండి ఫలానా సమయానికి వస్తారు, ఏ సాయంత్రం ఆరింటికి వస్తారు లేదా ఐదింటికి వస్తారు, బయటికి వెళ్ళారు కాబట్టి మీరు ఆ సమయంలో రండి అని చెప్పి పంపించేసేవారు. అంతేగాని వారు బయటకు వచ్చేవారు కాదు. అలాగా ఈ సామెత అనేది అలా పుట్టుకొచ్చింది. కానీ ఈ రోజుల్లో పరిస్థితి వేరు, అందుకు పూర్తి విరుద్ధం మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఈ రోజుల్లో ఉన్న పరిస్థితి మాత్రం అందుకు పూర్తిగా విరుద్ధం. అలాగే మీరు కనుక పూర్వకాల గృహాలని పరిశీలిస్తే వంటగదులు ఇలాగే ఉండేవి. ఇప్పుడు మీకు తూర్పు సింహద్వారం ఉన్న ఇల్లు, అలాగే పడమర సింహద్వారం ఉన్న ఇల్లు రెండు ఒకదాని వెనక ఒకటి ఉన్నాయనుకోండి, ఈ పటంలో చూపించినట్టు. ఈ తూర్పు సింహద్వారం ఉన్న ఇంటికి వాయువ్యంలో వంటగది వచ్చింది, అలాగే పడమర సింహద్వారం ఉన్న ఇంటికి ఆగ్నేయంలో వంటగది వచ్చింది చూడండి. ఇలా ఉండటం వలన ఇంటికి వెనక భాగంలో వంటగది వచ్చినట్టు అయింది. ఇలా ఇలా ఉన్నప్పుడు పూర్వకాలం ఏం జరిగేదంటే, ఈ ఒక ఇంట్లో ఉన్న ఆడవారికి ఇంకొక ఇంట్లో ఉన్న ఆడవారికి కమ్యూనికేషన్ చాలా బాగుండేది. ఎందుకంటే ఇంటికి వెనక భాగంలో వీరిద్దరూ ఉంటారు కాబట్టి ఒక ఇంట్లోంచి ఒక ఇంట్లోకి మధ్యలో ప్రహరీ గోడ దగ్గరికి వచ్చి ఇద్దరు చక్కగా మాట్లాడుకునేవారు. కానీ ఈ రోజుల్లో అటువంటి పరిస్థితి లేదు మీరు గమనిస్తే. ఎందుకనంటే వంటగదులన్నీ ముందు భాగంలో వచ్చేస్తున్నాయి, వెనక భాగంలో రావట్లేదు. ఆగ్నేయంలో వంటగదిని ముందు భాగంలో పెట్టేస్తున్నారు కాబట్టి వెనక భాగంలో రావడం లేదు. సో ఇలాగ జరగడం వలన ఆడవారికి కమ్యూనికేషన్ అనేది సరిగ్గా ఉండటం లేదు అనేది నిర్వివాదాంశం. ఇంకొక వీడియోలో ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. స్వస్తి.